హలో అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఊరి సంగతులు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఛానల్ ద్వారా ఒక మంచి టాపిక్తో ముందుకి వచ్చానండి. అయితే ఆ టాపిక్ ఏంటంటే నీటి శతాబ్దం మీకు తెలుసా అనేటువంటి విషయం గురించి మనం ఈరోజు డిస్కషన్ చేసుకుందామండి. ఎందుకంటే నీరు అనేది సమస్త జీవకోటికి కావలసినటువంటి ఒక ప్రధానమైనటువంటి వనరండి. నీరు అనేది ఒక ప్రశస్తమైన వనరు. కాబట్టి నీటి గురించి మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. అయితే అందులో కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. అయితే ఐక్యరాజ్య సమితి 2018 2028 మధ్య కాలాన్ని నీటి శతాబ్దంగా పరిగణించిందండి. అయితే ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ ప్రకారం 2030 నాటికి జనాభా పెరుగుదల వలన నీటి కొరత 40% పెరుగుతుందని చెప్పిందండి. ఎందుకంటే రాను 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 మనకి జనాభా కూడా పెరుగుతూ వస్తుంది. ప్రకృతి నుంచి వచ్చినటువంటి వనరులు అనేవి క్షీణించుకుంటూ వస్తున్నాయి. కాబట్టి 2030 నాటికి 40%, 40% నీటి కొరత మనకి ఎదురవుతుందని ముందుగానే ఐక్యరాజ్య సమితి హెచ్చరిస్తుందండి. అయితే ప్రపంచం అత్యంత వేగంగా నీటి సంక్షోభానికి గురి కాబోతుందని గుర్తించిందండి. అయితే దానికి కారణం మనం ఉత్పత్తి చేస్తున్నటువంటి వస్తువులు, ఎరువులు, మనం చేస్తున్నటువంటి వివిధ కార్యక్రమాల వలన ఈ యొక్క ప్రకృతి వనరులు అనేవి నశించడం అనేది జరుగుతూ వస్తూ ఉంది. అందువలన నీటి నిర్వహణపై మన దృక్పథాన్ని మార్చుకోవడం కోసం 2018 2028 మధ్య కాలాన్ని అంతర్జాతీయ జల శతాబ్దంగా ఐక్యరాజ్య సమితి గుర్తించిందండి. అయితే మార్చి 22 ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా పూర్విక ఫ్యాన్సీ వస్త్ర ప్రదర్శనతో నీటి అత్యంత విలువైనది, ఒక్కొక్క చుక్కను పరిరక్షించండి అనేటువంటి ట్యాగ్తో మనం జల దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరిగింది. అందువలన నీటి యొక్క ఉపయోగం మన భావితరాల వారికి ఎంతైనా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సంక్షోభం మన భావితరాలకు రాకుండా మన ప్రకృతిని మరియు నీటి వనరులను రక్షించుకునే బాధ్యత మన అందరిపైన ఎంతైనా ఉంది. కాబట్టి ఈ యొక్క సంక్షోభం గురించి మనం బయటపడాలంటే ప్లాస్టిక్ ఏతర వస్తువులు, వాతావరణానికి హాని కలిగించే రసాయన ఎరువులు మనం తగ్గించుకోవడం వలన మనం ప్రకృతిని కాపాడుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ యొక్క విషయాన్ని అందరికీ కూడా తెలియజేసినటువంటి వాళ్ళం అవుతాం. అలాగే ఈ యొక్క మన ఊరి సంగతులు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని అందరినీ కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు మన టాపిక్. అలాగే మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Thank you, thank you very much.